Hello all, welcome back to daily current affairs classes. ఈరోజు మనం ట్వంటీ థర్డ్ సెప్టెంబర్ యొక్క ఫుల్ లెంత్ కరెంట్ అఫైర్స్ను డిస్కస్ చేద్దాం. అంతకంటే ముందుగా మన ఛానల్ని ఎవరైనా తొలిసారిగా వాచ్ చేస్తున్నట్లయితే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లానే మీకు ఈ డైలీ current affairs ఇనిషియేటివ్ నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి. ఈరోజు వార్తల్లో ఉన్న మొదటి అంశాన్ని మనం అబ్జర్వ్ చేస్తే, తాజాగా ప్రపంచ ఖడ్గమృగాల దినోత్సవాన్ని జరుపుకోవడం జరిగింది. ఎప్పుడు అంటే సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీన ప్రపంచ ఖడ్గమృగాల దినోత్సవాన్ని జరుపుకోవడం జరుగుతుంది. ఇక్కడ మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో డేట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఏ డేట్న ప్రపంచ రైనో డేగా జరుపుకోవడం జరుగుతుంది అంటే సెప్టెంబర్ ట్వంటీ సెకండ్న వరల్డ్ రైనో డేగా జరుపుకోవడం జరుగుతుంది. దీని యొక్క ప్రాధాన్యం ఏమిటి అంటే ఖడ్గమృగాలను సంరక్షించడం, వేటను అరికట్టడం మరియు వాటి నివాసాలను కాపాడడంపై ప్రపంచ అవగాహనను పెంచడం ఈ ప్రపంచ ఖడ్గమృగాల దినోత్సవం యొక్క ముఖ్య ప్రాధాన్యం. అందువలన ఈ దినోత్సవాన్ని జరుపుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా దీని యొక్క ఉద్దేశం ఏమిటి అంటే ఈ రైనోస్ను వేట నుంచి అరికట్టడం, వాటిని సంరక్షించడం, ప్రపంచంలో వీటిని అవగాహన తీసుకురావడం ఈ డే యొక్క ముఖ్య స్పెషాలిటీ అన్నమాట. దీన్ని ఎప్పుడు ప్రారంభించడం జరిగింది అంటే రెండు వేల పదకొండులో ఈ ప్రపంచ ఖడ్గమృగాల దినోత్సవాన్ని ప్రారంభించడం జరిగింది. మనం అబ్జర్వ్ చేస్తే ప్రపంచంలో ఇప్పటి వరకు ఐదు రకాల ఖడ్గమృగాలు అనేవి కలవు. ఓకే, ఐదు రకాల జాతుల రైనోస్ అనేవి ప్రపంచంలో ఉండడం జరిగింది. అవి white, black, Indian one horn rhino, Javan మరియు సుమత్రన్ రైనోస్. ఈ ఐదు జాతులు ప్రపంచంలో ఉన్న రైనో జాతులు. ప్రపంచవ్యాప్తంగా ఇవి తీవ్రమైన వేట మరియు నివాస నష్టం వల్ల అంతరించిపోవడం జరుగుతుంది. ఓకే, ఇవి ప్రధానంగా ఎందువల్ల అంతరించిపోవడం జరుగుతున్నాయి అంటే తీవ్రమైన వేట, అంటే ఖడ్గమృగాల యొక్క కొమ్ము అనేది బ్లాక్ మార్కెట్లో విపరీతమైన సొమ్ము అనేది రావడం జరుగుతుంది. అందువలన వీటిని వేటాడడం జరుగుతుంది. అందువల్ల రైనోస్ని వేటాడడం జరిగి ఈ కొమ్మును బ్లాక్ మార్కెట్లో అమ్మడం జరుగుతుంది. అందువల్ల ఈ రైనోస్ అనేవి అంతరించిపోవడం జరుగుతుంది. ఇక్కడ మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ యొక్క థీమ్ అబ్జర్వ్ చేస్తే rhinos guardians of grassland, symbols of strength. ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ థీమ్ ఏమిటి అంటే guardians of grassland, symbols of strength ఈ డేను జరుపుకోవడం జరుగుతుంది. మనం ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఖడ్గమృగాల యొక్క సంరక్షణ స్థితిని మనం అబ్జర్వ్ చేస్తే, మనం అబ్జర్వ్ చేసాం కదా, టోటల్గా ఐదు రకాల జాతులు ఉన్నాయి కదా. అందులో ఇండియాకి చెందిన greater one horn rhino, Indian rhino అని కూడా దీన్ని పిలవడం జరుగుతుంది. దీని యొక్క ఐయుసిఎన్ స్టేటస్ అబ్జర్వ్ చేస్తే వల్నరబుల్, దుర్బల పరిస్థితిలో ఇవి ఉండడం జరుగుతుంది. ఇవి ముఖ్యంగా భారతదేశంలో అస్సాం, పశ్చిమ బెంగాల్లో వీటిని గుర్తించడం జరుగుతుంది. మరియు నేపాల్లో కూడా ఈ వన్ హార్న్ రైనోస్ని గుర్తించడం జరిగింది. ఇవి యొక్క అంచనా జనాభాను మనం ఎస్టిమేట్ చేస్తే దాదాపు నాలుగు వేలకు పైగా వీటి యొక్క జనాభాను గుర్తించడం జరిగింది. అదే బ్లాక్ రైనోస్ అయితే క్రిటికల్లీ ఎండేంజర్ స్థితిలో ఉండడం జరిగింది. ఇవి ముఖ్యంగా ఆఫ్రికాలో కెన్యా, టాంజానియా, నమీబియాలో ఇవి ఉండడం జరుగుతుంది. వీటి యొక్క జనాభా ఆరు వేల ఐదు వందలు. వైట్ రైనోస్ అయితే ఇవి నియర్ థ్రెటన్ ఐయుసిఎన్ స్టేటస్లో ఉండడం జరిగింది. ఇవి కూడా ఆఫ్రికాలో దక్షిణాఫ్రికా, నమీబియా, జింబాబ్వేలో వీటిని గుర్తించడం జరిగింది. వీటి యొక్క జనాభా పదహారు వేలకు పైగా వీటి యొక్క జనాభా అనేది ఉండడం జరిగింది. అదే జావన్ ఖడ్గమృగం అయితే ఇండోనేషియాలో వీటిని గుర్తించడం జరుగుతుంది. ఇది క్రిటికల్లీ ఎండేంజర్డ్. దీని యొక్క ఐయుసిఎన్ స్టేటస్ ఏమిటి అంటే క్రిటికల్లీ ఎండేంజర్డ్. దీని యొక్క జనాభా కేవలం డెబ్బై ఆరుకు మాత్రమే ఉండడం జరిగింది. ఓకే, ఈ జావన్ ఖడ్గమృగాలు అనేవి చాలా తక్కువ సంఖ్యలో ఉండడం జరుగుతుంది. మరియు సుమత్రన్ ఖడ్గమృగాలు కూడా ఇండోనేషియాలో ఉండేవి. ఇవి కూడా ఎనభై కంటే తక్కువగా ఉండడం జరుగుతుంది. ఈ రెండు కూడా క్రిటికల్లీ ఎండేంజర్ ఐయుసిఎన్ స్టేటస్లో ఉండడం జరుగుతుంది. ఓకే, మన గ్రేటర్ వన్ హార్న్ రైనోస్ అనేవి ఇండియాలో వీటిని గుర్తించడం జరుగుతుంది. వీటి జనాభా ఎంత? నాలుగు వేలకు పైగా వీటి జనాభా అనేది ఉండడం జరుగుతుంది. ఐయుసిఎన్ స్టేటస్ అయితే వల్నరబుల్గా వీటిని పేర్కొనడం జరిగింది. మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఇక్కడ ఏమిటి ఇంపార్టెంట్ అంటే ఈ డే యొక్క థీమ్ ఏమిటి అంటే rhinos guardians of grassland symbols of strength అనే థీమ్తో ఈ డేని జరుపుకోవడం జరుగుతుంది. ఓకే, ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఈ డే ఇంపార్టెంట్. మరియు భారతదేశం తీసుకొచ్చిన రైనోకి రిలేటెడ్గా ఇంపార్టెంట్ ప్రాజెక్ట్ ప్రాజెక్ట్ రైనో. దీన్ని ఎప్పుడు ప్రారంభించడం జరిగింది అంటే పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఈ ప్రాజెక్ట్ రైనోను తీసుకురావడం జరిగింది. ఈ ప్రాజెక్ట్ రైనో యొక్క ముఖ్య లక్ష్యం ఏమిటి అంటే రైనోస్ను వేట అరికట్టడం, గడ్డి భూములను పునరుద్ధరించడం, సైన్స్ ఆధారిత సంరక్షణ ద్వారా ఇండియన్ వన్ హార్న్ రైనోస్ను వీటి యొక్క సంఖ్యను పెంచడం ఈ ప్రాజెక్ట్ రైనో యొక్క ముఖ్య ఉద్దేశం. ఓకే, దీన్ని ఎప్పుడు ప్రారంభించడం జరిగింది అంటే పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో అస్సాం రాష్ట్రంలో దీన్ని ప్రారంభించడం జరిగింది. ఓకే, ఈ ప్రాజెక్ట్ రైనోను అస్సాం రాష్ట్రంలో ప్రారంభించడం జరిగింది. మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఈ ప్రాజెక్ట్ రైనో కూడా మనకి చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ సైన్స్ అండ్ టెక్నాలజీ రిలేటెడ్గా ఉన్న అంశం quasi moon. Quasi moon twenty twenty five P N seven. Quasi moon twenty twenty five P N seven. తాజాగా ఖగోళ శాస్త్రవేత్తలు twenty twenty five P N seven అనే చిన్న క్వాసీ మూన్ని గుర్తించడం జరిగింది. ఓకే, ఈ క్వాసీ మూన్ యొక్క నేమ్ ఏమిటి అంటే twenty twenty five P N seven. దీని నేమ్ మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో చాలా ఇంపార్టెంట్. ఇది ఒక క్వాసీ మూన్. ఇది సుమారు అరవై సంవత్సరాల పాటు భూమికి దగ్గరగా తిరగబోతుంది అనమాట. ఓకే, ఇది అరవై సంవత్సరాల పాటు నెక్స్ట్ ఇది భూమికి దగ్గరగా తిరగబోతుంది. అసలు ఈ క్వాసీ మూన్ అంటే ఏమిటంటే దీన్ని క్వాసీ మూన్ లేదా క్వాసీ ఉపగ్రహం అనే ఒక సెలిస్టియల్ బాడీ అనమాట ఇది. ఓకే, ఇది ఒక ఖగోళ శరీరం. ఇది కొన్ని ప్రత్యేక లక్షణాలతో భూమి చుట్టూ లేదా సూర్యుని చుట్టూ తిరగబోతుంది. ఓకే, ఇది భూమి చుట్టూ తిరగబోతుంది అన్నట్టు విధంగా ఇది కనిపించబోతుంది, కానీ యాక్చువల్గా ఇది సూర్యుని చుట్టూ పరిభ్రమిస్తుంది. దీని యొక్క ప్రధాన ప్రభావం అబ్జర్వ్ చేస్తే సూర్యుని గురుత్వాకర్షణ శక్తికి ఇది ప్రభావితం అవ్వడం వల్ల ఇది భూమికి దగ్గరగా రావడం జరుగుతుంది. ఓకే, సూర్యుని యొక్క గురుత్వాకర్షణ శక్తి ప్రభావం వల్ల ఇది భూమికి దగ్గరగా రావడం జరుగుతుంది. దీని యొక్క నేమ్ మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఇంపార్టెంట్. దీని నేమ్ ఏమిటి అంటే twenty twenty five P N seven దీని యొక్క నేమ్. ఇది ఒక క్వాసీ మూన్, ఇది క్వాసీ మూన్. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ ప్రోగ్రామ్ను అబ్జర్వ్ చేస్తే తాజాగా Maitri two point O cross incubation ప్రోగ్రామ్ను తీసుకురావడం జరిగింది. ఓకే, రెండవ ఎడిషన్ అయిన ఈ మైత్రి టూ పాయింట్ ఓను తీసుకురావడం జరిగింది. ఎవరు తీసుకొచ్చారంటే Indian Council of Agriculture Research, I C A R, Indian Council of Agriculture Research తాజాగా మైత్రి టూ పాయింట్ ఓను ప్రారంభించడం జరిగింది. ఏ ఏ దేశాల మధ్య ఈ క్రాస్ ఇంక్యుబేషన్ ప్రోగ్రామ్ను తీసుకురావడం జరిగింది అంటే భారతదేశం మరియు బ్రెజిల్. ఓకే, భారతదేశం మరియు బ్రెజిల్ మధ్యన అగ్రికల్చర్ రిలేటెడ్గా ఈ క్రాస్ ఇంక్యుబేషన్ ప్రోగ్రామ్ను తీసుకురావడం జరిగింది. ఇది యాక్చువల్గా రెండవ ఎడిషన్. ఆల్రెడీ మొదటి ఎడిషన్ అనేది కంప్లీట్ అవ్వడం జరిగింది. ఇప్పుడు తీసుకొచ్చింది రెండవ ఎడిషన్. దీన్ని ఎవరు తీసుకురావడం జరిగింది అంటే Indian Council of Agriculture Research వాళ్ళు దీన్ని తీసుకురావడం జరిగింది. ఈ మైత్రి టూ పాయింట్ ఓ యొక్క లక్షణాలు మనం అబ్జర్వ్ చేస్తే సహకార అభివృద్ధి, భారతీయ మరియు బ్రెజిలియన్ స్టార్టప్స్ మరియు ఆవిష్కరణల మధ్య సహకారాన్ని పెంపొందించడం కోసం ఐకార్ అనేది యాక్చువల్గా మైత్రి వన్ పాయింట్ ఓను తీసుకురావడం జరిగింది. దానికి అనుసంధానంగానే ఈ టూ పాయింట్ ఓను ఇప్పుడు తీసుకురావడం జరిగింది. ఓకే, ముఖ్యంగా ఏ ఏ దేశాల మధ్యన అంటే భారతదేశం మరియు బ్రెజిల్ దేశం మధ్యన తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా అందులో అగ్రికల్చర్ రిలేటెడ్గా ఇది తీసుకురావడం జరిగింది. ప్రధాన లక్ష్యాలు అయితే స్థిరమైన వ్యవసాయం, సస్టైనబుల్ అగ్రికల్చర్ను ప్రోత్సహించడం, డిజిటల్ టెక్నాలజీని ఉపయోగించి వ్యవసాయ వ్యవస్థను ఆధునీకరించడం, ముఖ్యంగా వాల్యూ చైన్స్ను అభివృద్ధి ద్వారా స్థిరమైన ఆహార వ్యవస్థని బలోపేతం చేయడం ఈ Maitri two point O initiative యొక్క ముఖ్య లక్ష్యం. అందులో భాగంగానే క్రాస్ బార్డర్ స్టార్టప్ ఎక్స్చేంజ్ల కోసం ఇది మద్దతు ఇవ్వడం జరుగుతుంది. ఓకే, క్రాస్ బార్డర్ స్టార్టప్ ఎక్స్చేంజెస్కి ఇది మద్దతు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఏమిటి ఇంపార్టెంట్ అంటే Maitri two point O cross incubation program ఏ ఏ దేశాల మధ్యన అంటే భారతదేశం మరియు బ్రెజిల్ దేశం మధ్య. ఎందులో అంటే అగ్రికల్చర్ రిలేటెడ్గా ఎవరు తీసుకురావడం జరిగింది అంటే Indian Council of Agriculture Research దీన్ని తీసుకురావడం జరిగింది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ ఎక్సర్సైజ్ని అబ్జర్వ్ చేస్తే తాజాగా భారతదేశం అనేది గ్రీస్తో ఒక ద్వైపాక్షిక సముద్ర వ్యాయామం అనేది నిర్వహించడం జరిగింది. ఓకే, ఏ ఏ దేశాల మధ్య ఈ ద్వైపాక్షిక సముద్ర వ్యాయామం జరిగింది అంటే భారతదేశం మరియు గ్రీస్ మధ్యన ఈ బైలాటరల్ నేవల్ ఎక్సర్సైజ్ అనేది జరిగింది. త్రివిధ దళాలు ఎవరు పార్టిసిపేట్ చేశారంటే ఇక్కడ నేవల్ వాళ్ళు పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఇది ఎక్కడ జరిగింది అంటే సలామిస్ నేవల్ బేస్ మరియు మధ్యధార సముద్రంలో ఇది జరిగింది. ఓకే, ఇది ఎక్కడ జరిగింది అంటే సలామిస్ నేవల్ బేస్ మరియు మధ్యధార సముద్రంలో ఇది నిర్వహించడం జరిగింది. ఓకే, ఇందులో ఏ ఏ దేశాలు పార్టిసిపేట్ చేశాయంటే భారతదేశం మరియు గ్రీస్ అనేది ఇందులో పార్టిసిపేట్ చేయడం జరిగింది. మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఇక్కడ ఇంపార్టెంట్ ఏమిటి అంటే ఇది ఎన్నో ఎడిషన్ అంటే ఇది మొదటి ఎడిషన్, ఇది తొలిసారిగా నిర్వహించబడింది. ఇది ఒక బైలాటరల్ నావల్ ఎక్సర్సైజ్. ఇది ఒక బైలాటరల్ నావల్ ఎక్సర్సైజ్ ఎక్కడ జరిగింది అంటే మధ్యధారలో ఉన్న సలామిస్ నావల్ బేస్లో ఈ ఎడిషన్ అనేది జరిగింది. ఏ ఏ దేశాల మధ్యన అంటే భారతదేశం మరియు గ్రీస్ మధ్యన ఈ ఎడిషన్ అనేది జరిగింది. ఇందులో ముఖ్యంగా భారతదేశం నుంచి ఐఎన్ఎస్ త్రిఖండ్ అనేది పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఓకే, ఏ నావల్ షిప్ అనేది ఇందులో పార్టిసిపేట్ చేయడం జరిగింది అంటే ఐఎన్ఎస్ త్రిఖండ్ అనేది ఇందులో పార్టిసిపేట్ చేయడం జరిగింది. మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఇందులో ఏది పార్టిసిపేట్ చేసింది అంటే ఐఎన్ఎస్ త్రిఖండ్ ఇందులో పార్టిసిపేట్ చేయడం జరిగింది. మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఇక్కడ ఏమిటి ఇంపార్టెంట్ అంటే ఏ ఏ దేశాల మధ్య తొలి ద్వైపాక్షిక సముద్ర వ్యాయామం జరిగింది అంటే భారతదేశం మరియు గ్రీస్ మధ్యన ఈ తొలి ద్వైపాక్షిక సముద్ర వ్యాయామం అనేది జరిగింది. ఎక్కడంటే మధ్యధార సముద్రంలో ఇది జరిగింది. నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్ రిలేటెడ్గా ఉన్న ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ని అబ్జర్వ్ చేస్తే తాజాగా ఆంధ్రప్రదేశ్కు పట్టు అభివృద్ధిలో ఉత్తమ రాష్ట్ర అవార్డును ఇవ్వడం జరిగింది. ఓకే, ఆంధ్రప్రదేశ్కు పట్టు అభివృద్ధిలో ఉత్తమ రాష్ట్ర అవార్డును గెలుచుకోవడం జరిగింది. తాజాగా జౌళి మంత్రిత్వ శాఖ మినిస్ట్రీ ఆఫ్ టెక్స్టైల్ కింద పనిచేసే సెంట్రల్ సిల్క్ బోర్డ్ సిఎస్బి ప్రధానంగా చేపట్టిన మేరా రేషం మేరా అభిమాన్ మేరా రేషం మేరా అభిమాన్ కార్యక్రమం కింద ఉత్తమ రాష్ట్ర అవార్డును గెలుచుకోవడం జరిగింది. ఓకే, ఆంధ్రప్రదేశ్ అనేది ఈ ఉత్తమ రాష్ట్ర అవార్డును గెలుచుకోవడం జరిగింది. ఎవరు దీన్ని ప్రజెంటేషన్ చేయడం జరిగింది అంటే జౌళ మంత్రిత్వ శాఖ కింద పనిచేసే సెంట్రల్ సిల్క్ బోర్డు దీన్ని చేపట్టడం జరిగింది. ఓకే, సెంట్రల్ సిల్క్ బోర్డు చేపట్టిన మేరా రేషం మేరా అభిమాన్ కార్యక్రమం కింద ఈ అవార్డును గెలుచుకోవడం జరిగింది. ఈ అవార్డు అనేది రాష్ట్ర ప్రభుత్వం పట్టు రైతులు మరియు రీలర్స్కు అవగాహన కల్పించడం, పట్టు అభివృద్ధి కార్యక్రమాలను విజయవంతంగా అమలు చేయడంలో చేసిన కృషికి గాను ఈ అవార్డు అనేది ఇవ్వడం జరిగింది. ఓకే, పట్టులో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకొచ్చిన కార్యక్రమాలకు గాను ఈ అవార్డు అనేది ఇవ్వడం జరిగింది. ఏ రాష్ట్రానికంటే ఆంధ్రప్రదేశ్కు ఈ అవార్డు ఇవ్వడం జరిగింది. ఈ అవార్డు యొక్క వివరాలు మనం అబ్జర్వ్ చేస్తే డెబ్బై ఆరవ సిఎస్బి వ్యవస్థాపక దినోత్సవ వేడుకల్లో భాగంగా ఈ అవార్డును ప్రజెంట్ చేయడం జరిగింది. ఏ వేదికగానంటే బెంగళూరు, కర్ణాటకలో బెంగళూరులో దీన్ని ప్రజెంట్ చేయడం జరిగింది. ఈ అవార్డు యొక్క ప్రధానకర్తలుగా M O T ministry of textiles joint secretary, C S B సభ్య కార్యదర్శి, లోక్సభ ఎంపీ మరియు సిఎస్బి సభ్యురాలు అంబికా లక్ష్మీనారాయణ ఇందులో పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఈ సిల్క్ అభివృద్ధికి ఆంధ్ర రాష్ట్రం తీసుకొచ్చిన ముఖ్య ప్రయత్నాలు అబ్జర్వ్ చేస్తే ఏపీ ప్రభుత్వం అనేది సిఎస్బి శాస్త్రవేత్తలతో జిల్లా స్థాయి సెరికల్చర్ అధికారులతో కలిసి వివిధ జిల్లాల్లో అవగాహన కార్యక్రమాలను నిర్వహించడం జరిగింది. అందులో ముఖ్యంగా సత్యసాయి, చిత్తూరు, అన్నమయ్య, అనంతపూర్, ప్రకాశం జిల్లాల్లో ఈ అవగాహన కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా రైతులు పట్టుకాయల ఉత్పత్తిని పెంచడం జరిగింది. కొత్త రైతులు మల్బరీ సాగును సేకరించడానికి ప్రోత్సహించబడ్డారు. ఓకే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ ఇనిషియేటివ్స్ గాను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఉత్తమ రాష్ట్ర అవార్డును అనేది గెలుచుకోవడం జరిగింది. ఈ అవార్డు కూడా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ వార్తల్లో ఉన్న important books and authors observe చేస్తే తాజాగా why the constitution matter అనే నేమ్తో ఎవరు బుక్ను విడుదల చేయడం జరిగింది అంటే మాజీ Chief Justice of India D Y Chandrachud గారు ఈ పుస్తకాన్ని విడుదల చేయడం జరిగింది. అంటే ఈ పుస్తకాన్ని రచించి విడుదల చేయడం జరిగింది. ఈ పుస్తకం యొక్క నేమ్ ఏమిటి అంటే why the constitution matter. పేరు why the constitution of matter. ఎవరు రచించడం జరిగింది అంటే మాజీ ప్రధాన న్యాయమూర్తి డివై చంద్రచూడ్ ఈ బుక్ను రచించడం జరిగింది. దీన్ని ఎవరు ప్రచురించడం జరిగింది అంటే పెంగ్విన్ ర్యాండమ్ హౌస్ ఈ బుక్ను ప్రచురించడం జరిగింది. ఈ బుక్లో ముఖ్యంగా రాజ్యాంగం భారతీయుల రోజువారీ జీవితాలను ఎలా ప్రభావితం చేస్తుందో అనే అంశంపై ఈ బుక్ అనేది ముఖ్యంగా ఫోకస్ చేయడం జరిగింది. ఈ బుక్ను ఎవరు రచించడం జరిగింది అంటే డివై చంద్రచూడ్ గారు రచించడం జరిగింది. ఈ బుక్ యొక్క నేమ్ ఏమిటి అంటే why the constitution matter. Why the constitution matter అనే నేమ్తో డివై చంద్రచూడ్ బుక్ని రచించడం జరిగింది. ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో మనకి బుక్స్ అండ్ ఆథర్స్ కూడా మనకి చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ పర్సన్స్ అపాయింట్మెంట్ని అబ్జర్వ్ చేస్తే తాజాగా అమితా చౌదరి యుఎన్ఈపి ఎఫ్ఐపిఎస్ఐ బోర్డుకు చైర్మన్గా నియమించడం జరిగింది. ఓకే, అమెరికన్ ఇంటర్నేషనల్ ఇన్సూరెన్స్ కంపెనీలో సస్టైనబిలిటీ గ్రూప్ హెడ్గా అమితా చౌదరిను United Nation Environmental Programme Financial Initiative F I Financial Initiative Principle for Sustainable Insurance P S I board చైర్పర్సన్గా నియమించడం జరిగింది. ఓకే, ఇక్కడ ఎందువల్ల అంటే ఈమె మొట్టమొదటి భారతీయ సంతతి మహిళ. ఈ బోర్డుకు చైర్పర్సన్గా నాయకత్వం వహించిన మొట్టమొదటి భారతీయ సంతతి మహిళ. అందువల్ల మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఈ అపాయింట్మెంట్ కూడా మనకి చాలా ఇంపార్టెంట్. ఓకే, నేమ్ ఏమిటి? అమితా చౌదరి. ఏ బోర్డుకు చైర్పర్సన్ అంటే U N E P F I P S I. Okay, Financial Initiative Sustainable Insurance. Okay, Principle for Sustainable Insurance board చైర్పర్సన్గా నియమించడం జరిగింది. ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఈ నియామకం కూడా మనకి చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ పర్సనాలిటీస్ని మనం అబ్జర్వ్ చేస్తే తాజాగా జూబిన్ గార్గ్ యాభై రెండు ఏళ్ల వయసులో మరణించడం జరిగింది. అస్సామీ సంగీత దిగ్గజమైన ఈ జూబిన్ గార్గ్ గారు తాజాగా మరణించడం జరిగింది. యాక్చువల్గా ఇతను నార్త్ ఈస్ట్ ఫెస్టివల్ కోసం సింగపూర్ను పర్యటించడం జరిగింది. ఓకే, సింగపూర్లో ఇతను ఒక స్కూబా డైవింగ్ ప్రమాదంలో మరణించడం జరిగింది. నార్త్ ఈస్ట్ ఫెస్టివల్ కోసం సింగపూర్ వెళ్ళిన ఇతను తాజాగా మరణించడం జరిగింది. ఇతని యొక్క వయసు యాభై రెండు సంవత్సరాలు. ఇతను ఒక అస్సామీ సంగీత దిగ్గజుడు. ఇతను ఒక సంగీత పర్సనాలిటీ. తాజాగా మరణించడం జరిగింది. ఇతను ఒక అస్సామీ సంగీత దిగ్గజుడు.
ఏ రాష్ట్రం అంటే అస్సాం రాష్ట్రం. ఇతను గాయకుడు, స్వరకర్త, నటుడు, చిత్ర నిర్మాత మరియు గేయ రచయిత. ఇతను అన్ని బహుముఖ సాంస్కృతిక వ్యక్తిత్వంగా కూడా గుర్తింపు పొందడం జరిగింది. యా అలీ వంటి పాటలతో దేశీయ మరియు అంతర్జాతీయ గుర్తింపు కూడా ఇతను పొందడం జరిగింది. మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో తాజాగా మరణించిన జూబిన్ గార్గ్ వారు ఏ రాష్ట్రానికి చెందిన పర్సన్ అంటే అస్సామీ రాష్ట్రం. ఇతను ఒక సంగీత దిగ్గజుడు. అది ఫ్రెండ్స్ ఈరోజు వార్తల్లో ఉన్న ఎంటైర్ current affairs. ఈ పీడిఎఫ్ను బోత్ english అండ్ telugu మీడియాలో వీడియో కింద డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ ఛానల్ ఇవ్వడం జరిగింది. ఈ టెలిగ్రామ్ ఛానల్లో ఈ పీడిఎఫ్ను అప్లోడ్ చేస్తున్నాం. Thank you, thank you for watching.